కార్డియాక్ రిలేటెడ్ ఇష్యూస్ స్క్రీనింగ్ పరీక్ష ద్వారా అన్ని బయట పెడుతుంటారు. ఇది ఒకవైపు జరుగుతున్నప్పటికీ సిపిఆర్ అనేది చాలా ఇంపార్టెంట్ సార్. ఎవరైనా కుప్పకూలి పడిపోతే చుట్టుపక్కల వాళ్ళందరూ సిపిఆర్ చేసి వాళ్ళని కాపాడతారు అనేటటువంటి ఒక అభిప్రాయం ఉంది. కానీ ఈ సిపిఆర్ ఏ విధంగా చేయాలో చాలామందికి తెలియదు. డిఎం అండ్ హెచ్ఓ గారిగా మీ తరపు నుంచే కానీ, అలాగే మున్సిపాలిటీ హెల్త్ డిపార్ట్మెంట్ నుంచే కానీ సిపిఆర్ ఏ విధంగా చేయాలి అనేటటువంటి ప్రజలకు శిక్షణ ఏదైనా ఇస్తే బాగుంటుంది. మీరేమంటారు?
అందరికీ నమస్కారం. మీరు మీరు అడిగినట్టుకు సిపిఆర్ మీద కూడా మేము దీని మీద కూడా మన మెడికల్ కాలేజీ డాక్టర్లు, స్పెషలిస్ట్ డాక్టర్స్ ఉన్నారు. అనస్థీషియా డిపార్ట్మెంట్ ద్వారా వాళ్ళకి రుయా సూపరింటెండెంట్తో మాట్లాడి కూడా ఈ అవకాశాన్ని అందరూ ఈ అక్కడ సిపిఆర్ కార్డియో పల్మనరీ రిససిటేషన్ అని చేస్తారు. సడన్గా హార్ట్ అటాక్ వచ్చి పడిపోతే వాళ్ళని ఎట్లా మనం బతికించాలనేది, సిపిఆర్ ఏ మెథడ్ ఎట్లా చేయాలనేది కూడా వాళ్ళు వచ్చి వాళ్ళు అందరినీ అంటే ప్రాక్టికల్గా చేస్తే బాగుంటుంది చెప్పడం కంటే. అందుకోసం వాళ్ళు కూడా నేను అష్యూరెన్స్ ఇస్తున్నా, ఖచ్చితంగా వాళ్ళు కూడా మీరు టైం ఇచ్చారంటే డేట్ ఏ టైంలో రావాలని చెప్పినారంటే వాళ్ళు కూడా మేము ఆదేశాలు జారీ చేసి వాళ్ళు వచ్చి కూడా మీకు ట్రైనింగ్ ఇవ్వడానికి రెడీగా ఉంటారు. సో ఇప్పుడు చూసామంటే ఈరోజు మనము ఈ వరల్డ్ హార్ట్ డే గురించి మనము ఎందుకు చేసుకుంటామంటే మనము ఈరోజు గుర్తు చేసుకుంటున్నాం. సో మన హార్ట్, మన హృదయం అనేది బాగుంటేనే ఆరోగ్యంగా ఉంటామని చెప్పి ఇప్పుడు మనము ప్రజెంట్ సిచ్యువేషన్, ప్రజెంట్ కాలంలో చూస్తామంటే చాలా మటుకు అందరూ ఆరోగ్యంగా ఉంటారు, బాగుంటారు, నడుస్తూ ఉంటారు, పోతూ ఉంటారు, బీపీ అన్నీ ఉంటాయి. కానీ స్ట్రెస్ వల్ల లీన్గానే సన్నగానే ఉంటాడు, కానీ లావుగా ఉన్నాడు మనిషి, ఏదో ఫ్యాటీగా ఉన్నాడు, కొలెస్ట్రాల్ ఎక్కువైంది అది అని అనుకుంటాము, కానీ బాగానే ఉంటారు, సడన్గా డెత్ అవుతారు చాలామంది అనుకుంటారు. ఈ రోజుల్లో స్ట్రెస్ అనేది చాలా ఎక్కువ ఉంది. స్ట్రెస్ ఈ స్ట్రెస్ వల్ల చిన్న చిన్న దానికి కూడా స్ట్రెస్ పడడము, దాన్ని టెన్షన్ పడడము, బీపీ పెరగడం, షుగర్ పెరగడము, థైరాయిడ్ రావడం, ఇవన్నీ జరుగుతున్నాయి. అంటే దీనికి తగ్గట్టుగా మనము ఈ తగ్గించాలి. మనము ఒక అర్లీగా మనం డయాగ్నోస్ చేయాలి, ట్రీట్మెంట్ తీసుకోవాలి, ప్రివెంటివ్ మెజర్ తీసుకోవాలి. అంటే మనము ఎవ్రీ డే ఒక హాఫ్ అన్ అవర్ అయినా వాకింగ్ చేయాలి. హార్ట్ బాగా ఉండాలంటే వాకింగ్ చేయాలి. మిగతా భాగాలు అందరూ బాగా, మిగతా పార్ట్స్ అన్నీ భాగాలు ఉంటే యోగా చేయాలి. సో ఈ అవకాశము అందరూ మనం చేయగలిగితే ఆరోగ్యంగా ఉంటాం. సో అందుకోసం అని చెప్పి ఇప్పటివరకు మన సునంద కుమార్ రెడ్డి సారు, ఏ నారాయణ దాసరి నారాయణది ఈ అవేర్నెస్, హెల్త్ అవేర్నెస్, తర్వాత కృష్ణమోహన్ గారు మేనేజర్ గారు కూడా ఈ విధంగా పబ్లిక్లో ఏమైనా క్రియేట్ చేయడం, అవేర్నెస్ క్రియేట్ చేయడం అనేది చాలా ఆనందకరంగా ఉంది. ఎందుకంటే అందరూ బాగుండాలి, మనము బాగుండాలి. కాబట్టి వాళ్ళకి కావాల్సిన ఈసీజీ అయితే ఏమి, ఎకో కార్డియోగ్రాము, తర్వాత బీపీ, షుగర్ కూడా అన్నీ చెక్ చేస్తున్నారు, స్క్రీన్ చేస్తున్నారు. ముందుగానే అర్లీగానే మనము మనం అనుకుంటా ఉన్నాం. ఇప్పుడు ప్రతి ఒక్కరూ మాట్లాడుతున్నారు, అర్లీ డయాగ్నోస్ చేయాలి, అర్లీ ట్రీట్మెంట్ అర్లీ డయాగ్నోస్ చేయాలి, ట్రీట్మెంట్ చేయాలి, ప్రివెంటివ్ మెజర్ తీసుకోవాలని చెప్పి. సో అందరు మనం అన్నీ మాట్లాడుకుంటున్నాం, కానీ పాటించట్లేదు చాలామంది. సో ఏం చేయాలంటే ఈరోజు ఈ అవకాశం అందరికీ వచ్చింది కాబట్టి మనమందరము ఈ అవకాశాన్ని, మా ప్రజలందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
Thank you very much sir.